హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
విశాఖ సిరిపురం చిల్డ్రన్ థియేటర్లో భరతనాట్యం కార్యక్రమం రేపు డిసెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు సాయంత్రం నాలుగు గంటలకి గ్రాండ్గా ప్రారంభం. అందరికీ ఆహ్వానం అంటూ మరెన్నో విషయాలు మీడియాతో వాళ్ళ మాటల్లో. చెప్పు, గట్టిగా చెప్పు.
నా పేరు డాక్టర్ ఎల్ కృష్ణమూర్తి. నేను ఈ ఆంధ్ర మెడికల్ కాలేజీలోనూ చదువుకొని ఇంగ్లాండ్ వెళ్ళి అక్కడ చాలా కాలం చదువుకున్నాను. నేను I specialist. ప్రవీణ మా అమ్మాయి, అమూల్య మా మనవరాలు. వీళ్ళిద్దరూ అమెరికాలో సె సెటిల్ అయ్యారు. చిన్నప్పటి నుండి ఇక్కడ శ్రీకృష్ణ విద్యామందిర్లో అవసరాల రుక్మాజీరావు గారి దగ్గర భరతనాట్యం నేర్చుకున్నది ప్రవీణ. అలాగే వాళ్ళ దగ్గరేమో మా మనవరాలు నేర్చుకుంది. కాబట్టి
సైలెంట్ మళ్ళీ స్టార్ట్ చేస్తే
అసలు సరిపోయింది.
మాకు ఎన్ని దేశాలు తిరిగినా భారతీయ సంస్కృతి మీద కొంత అభిమానం, ఎలాగైనా ఇది మెయింటైన్ చేయాలని, దానికి బెస్ట్ మార్గం ఏంటంటే భరతనాట్యం. వాళ్ళు చిన్నప్పటి నుండి నేర్చుకున్నారు కాబట్టి అది నేర్చు అది అభివృద్ధిలోకి తీసుకొచ్చి వాళ్ళు దాని ద్వారా ప్రచారం చేయమని నేను చెప్తూ ఉంటాను. మా అమ్మాయి యాక్చువల్గా మెడికల్ కాలేజీలో డాక్టర్, ఇక్కడే ఆంధ్ర మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ పాస్ అయింది, అమెరికా ఎగ్జామ్స్ పాస్ అయింది. కానీ అక్కడ డాలర్స్లో ఇంచుమించు డెబ్బై ఐదు వేల మంది తెలుగువారు ఉన్నారు. ఆ తెలుగువారికి నాట్యం డాన్సింగ్ అకాడమీ, డాన్స్ అకాడమీ అని ఒక పేరు పెట్టుకొని ఒక ఇంచుమించు రెండు వందల మంది పిల్లలకి పెద్దలకి నాట్యం నేర్పుతూ ఉంటుంది. తన కూతురు తన స్టూడెంట్ అనమాట అమూల్య, తను కూడా బాగా నేర్చుకుంది. వాళ్ళు ఇక్కడ ఒక ప్రోగ్రాం పెడుతు పెట్టుకున్నారు ఇక్కడ కూడా చిల్డ్రన్ థియేటర్లో రేపు సండే మధ్యాహ్నం మూడు గంటలకి. సో మీరందరూ కూడా సహకరించి వాళ్ళని ఎంకరేజ్ చేయమని మా విన్నపం.
ఓకే.
నమస్కారం అండి. నేను ఇక్కడ ఆహ్, మా నాన్నగారు చెప్పినట్టు ఆహ్, ఐదేళ్ల వయసులో నన్ను యూకే నుంచి, లండన్ నుంచి నాన్నగారు తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఇక్కడ నాకు ఆహ్, భరతనాట్యం క్లాసెస్ ఆహ్, శ్రీ లేట్ అవసరాల రుక్మాజీరావు గారు నాన్నగారు.
గట్టిగా మాట.
ఆయన దగ్గర డాన్స్ క్లాసెస్ స్టార్ట్ చేశారు. సో, నేను ఆహ్, ఆయన మొ మొన్నటి వరకు ఉన్నంత వరకు లాస్ట్ ముప్పై, నలభై ఇయర్స్ నుంచి ఆయన దగ్గర అలా ట్రైన్ అవుతూ ఆహ్, అక్కడ క్లాసెస్ కూడా స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేస్తే నేను చిన్నగా స్టార్ట్ చేసిన స్కూలు ఈరోజు ఒక సంస్థగా అక్కడ మారింది. దానికి ఒక బ్రాంచ్ ఇప్పుడు విశాఖపట్నంలో పెట్టుకుందాము అని మాకు టీచర్స్ టీమ్, మా రుక్మాజీ మాస్టర్ గారి స్టూడెంట్స్, తిను అనదర్ సీనియర్ టీచర్స్ సుగుణ రాణి తాలాడా అని, తను గవర్నమెంట్ జాబ్ కూడా చేసుకుంటున్నారు. అందరూ ఒక పక్క జాబ్స్ చేస్తూ కూడా ఆ, నాట్యం ఇన్ని సంవత్సరాలు నేర్చుకున్నది ఒక సర్వీస్ ఓరియంటెడ్గా ఎలాగా నేర్పించి కొత్త జనరేషన్స్కి ఎలా నేర్పిద్దాము అనే యాటిట్యూడ్ యాటిట్యూడ్తో ఉన్నాము. సో ఒక సంస్థ ఇక్కడ స్టార్ట్ చేసి ఆ, భరతనాట్యంని బాగా నేర్పిద్దాము స్టూడెంట్స్కి అని అది ఉద్దేశం. అంటే మెడికల్ ఎడ్యుకేషన్ ఎంబీబీఎస్ అక్కడ దాన్ని ఎండి న్యూయార్క్ యూనివర్సిటీలో, మంచి యూనివర్సిటీలో అడ్మిషన్ వచ్చింది. కానీ రెండు సైమల్టేనియస్గా, మరి నేను కూడా అలానే మెడిసిన్ చదువుకుంటూనే భరతనాట్యం కంటిన్యూ చేశాను. సో తను అదే ట్రాక్లో ఉంది, రెండు సైమల్టేనియస్గా సిన్సియర్గా చేద్దాము అని. అండ్ అక్కడ ఆ స్కూల్లో ఉండడం వల్ల తను సంగీతము పాడుతుంది, తెలుగు చక్కగా మాట్లాడుతుంది, మంచిగా స్పిరిచువల్గా అవన్నీ గురువుగా చేద్దాము అని చేస్తాం.
ప్రోగ్రామ్ ఎక్కడో ఏంటో చెప్పండి.
బుడా చిల్డ్రన్స్ ఎరీనా అండి, December twenty ninth, Buda children's arena first ఫ్లోర్లో, సండే నాలుగు.
ఎన్ని రోజులు ఉంటుందమ్మా?
నేను జనవరి పది వరకు.
ఎన్ని రోజులు ఉంటుంది ఇప్పుడు?
Timings four to six thirty, four thirty to six thirty
Evening evening four thirty to. మీరు యుఎస్ నుంచి అమెరికా, ఇండియాకి వచ్చింది మెయిన్ గోల్ ఏమిటి? దేనికోసం వస్తున్నారు? దేనికోసం చేస్తున్నారు?
అదేనండి, డ్యాన్స్ ప్రోగ్రామ్ చేద్దాము అని. డ్యాన్స్ ప్రోగ్రామ్ చేసి ఎంకరేజ్మెంట్ అంటే నలుగురు చూస్తారు కదా, చూసిన తర్వాత మేము ఒక మాకు ఇండియా నుంచి టీచర్స్ ఉన్నారు, టీచ్ చేస్తున్నారు. సో మేమందరం ఒక మళ్ళీ ఒక ఇన్స్టిట్యూట్ బ్రాంచ్, నాట్యం డాన్స్ అకాడమీ బ్రాంచ్ విశాఖపట్నంలో పెట్టుకుందాము అని. మాకు రుక్మాజీ అవసరాల రుక్మాజీరావు గారి దగ్గర చాలా సంవత్సరాలు ట్రైన్ అయ్యాను. ఆయన వెరీ సీనియర్ టీచర్ విశాఖపట్నంలో.